రాజమహేంద్రవరం ఆదిత్య బిజినెస్ స్కూల్లో జేసీఐ రాజమండ్రి పెరల్స్ వారి ఆధ్వర్యంలో ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్ అనే అంశంపై బీబీఏ విద్యార్థులకు ఒకరోజు శిక్షణా కార్యక్రమంలో నిర్వహించామని కళాశాల ప్రిన్సిపల్ డి రామకృష్ణ తెలియజేశారు. పలువురు విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ శిక్షణా కార్యక్రమానికి national trainer J F S Krishna Bhaskar, zone trainer J C Sharif విచ్చేశారు. శిక్షణలో భాగంగా విద్యార్థులకు బహిరంగ ప్రదేశాలలో, వేదికలు, ఇంటర్వ్యూలలో ఎలా ప్రసంగించాలో వివరించారు. వివిధ కార్యక్రమాలైన story telling, interview skills, jam sessions, power of group డిస్కషన్లు నిర్వహించారని కార్యక్రమం కోఆర్డినేటర్ పి చక్రధర్ తెలియజేశారు. ఎటువంటి కార్యక్రమం నిర్వహించిన J C I Pearls president Vasavi Chaitanya, vice president Lavanya, secretary J C Prashanti, treasurer J C ప్రవీణను కళాశాల secretary doctor N Sugunareddy, director S P Gangireddy అభినందించారు. శిక్షణలో పాల్గొన్న విద్యార్థులు కుమారి తేజస్విరెడ్డి, రిషికా రాజ్ పురోహిత్ మాట్లాడుతూ, ఎటువంటి శిక్షణ వల్ల క్యాంపస్ ప్లేస్మెంట్లో ఎటువంటి భయం లేకుండా పాల్గొని గ్రూప్ డిస్కషన్స్లో అనర్గళంగా మాట్లాడే విధంగా తయారవుతామని, ఎటువంటి శిక్షణ ఇచ్చిన బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Picnic, but they don't have any places to visit.
Finally, one came with the idea to water to go to waterfalls. Uh, finally, the day was arrived. All arrived to the waterfalls. Two friends saw, uh, saw the caves and they were went and they were stuck.
అక్కడ స్టక్ అయిపోయాక ఏం చేయాలో తెలియక కాపాడండి కాపాడండి అని అరిశారు.
So the group of friends don't know about the.